హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో 1 kg చికెన్తో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా నిల్వ పచ్చడి చేసేద్దాము. ఇలా చేసి నెలకొకసారి పెట్టుకున్న 2 వారాల పాటు చికెన్ పచ్చడి తినొచ్చు ఈజీగాను. కొంతమంది ఇళ్లల్లో day by day non veg వండాల్సిందే. అలా వండేటప్పుడు ఆడవాళ్ళకి చాలా శ్రమ అనిపిస్తుంది. అలా శ్రమ లేకుండా ఇలా సింపుల్గా చికెన్ పచ్చడి చేసి పెట్టుకుంటే ఒక వారమైనా రెస్ట్ తీసుకోవచ్చు ఆడవాళ్ళు. మా ఇంట్లో అయితే చికెన్ పచ్చడి ఉంటే నాన్ వెజ్ వండమని ఇంకా అడగరు. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చెప్తాను, ట్రై చేసేయండి. నేనైతే 1 kg చికెన్ తెప్పించుకోవడం జరిగింది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను. ఇందులో ఫుల్ బోన్ ఉన్న పీసెస్ పక్కకు తీసేయడం జరిగింది. అవి దగ్గర దగ్గర పావు కేజీ వచ్చాయన్నమాట. మిగిలిన ముప్పావు కేజీ నేను చికెన్ పచ్చడి పడుతున్నాను. ఇందులో చిన్న చిన్న బోన్ ఉన్నవి మాత్రం ఉంచేసాను నేను. అంటే కండకి అంటుకొని ఉంటుంది కదా, అలాంటి బోను ఉంచేయడం జరిగింది. ఈ చికెన్ని బాగా క్లీన్ చేసుకొని ఒక చెంచా మెత్తని ఉప్పు, ఒక చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కనీసం పావు గంట అయినా పక్కన పెడితే చికెన్ మంచి టేస్టీగా, టెండర్గా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక చెంచా మెంతులు వేసి కొంచెం రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత అందులోనే ముప్పావు కప్పు ఆవాలను వేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటమనే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పు కొలతతో మెత్తని ఉప్పు కూడా వేసుకొని లైట్గా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక స్టార్ ఫ్లవర్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని 300 గ్రాముల నువ్వుల నూనె వేసుకుంటున్నాను నేను. కొత్తగా నిల్వ పచ్చళ్ళు ట్రై చేసేవారు నువ్వుల నూనెతో వండొద్దు, ఎందుకంటే నువ్వుల నూనెలో పోపులు వేసినా వేగాయో లేదో తెలియదు అనమాట. పల్లి నూనె యూజ్ చేయండి. నేనైతే నువ్వుల నూనెతో ఈ చికెన్ పచ్చడి చేస్తున్నాను. నువ్వుల నూనె వేసుకున్న తర్వాత మీడియం హీట్లో మంటను పెట్టుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం పసుపు సాల్ట్ కలిపిన చికెన్ మిశ్రమాన్ని సగం వేసుకుంటున్నాను నేను. చికెన్ వేయించే పాత్ర దలసరిగా ఉంటే చికెన్ మాడిపోకుండా చక్కగా కుక్ అయ్యి వేగుతుంది. ఈ చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం మంటలో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మంచి కలర్లో వేగాయో. ఇప్పుడు ఒక పాత్రలోకి తీసుకుందాము.
ఇప్పుడు మిగిలిన చికెన్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోగా మనం వేయించిన ఆవాలు మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ రసం ఖచ్చితంగా ఈ పచ్చడికి పడుతుంది. ఆప్షనల్గా 1.5 నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రెండోసారి వేగిన చికెన్ కూడా తీసుకొని పాత్రలో వేసుకుందాం. మొత్తం చికెన్ తీసేసుకున్న తర్వాత పాత్రలో ఒకసారి అడుగున మాడిందేమో అని ఇలా చెక్ చేసుకుంటే బాగుంటుంది. నేను పెట్టిన పాత్ర అడుగు భాగం ఏమాత్రం మాడకుండా చాలా చక్కగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని 5 చెంచాలు వేసుకోవాలి. అల్లం వేసినప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవచ్చు. కొత్తగా వంటలు పచ్చళ్ళు ట్రై చేసేవారు నువ్వుల నూనె వాడకుండా ఉంటేనే మంచిది. మనం వంట చేసినంతసేపు ఇలా నురగ వస్తూనే ఉంటుంది నువ్వుల నూనె. అల్లం మాడిపోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ నూనె అల్లం మిశ్రమం కొద్దిగా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. పచ్చడి కలుపుకోవడానికి వీలుగా మరొక పెద్ద పాత్రలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం మెజర్మెంట్ తీసుకున్న కప్పుతో 3/4 కప్పు కారం, 3/4 కప్పు మెత్తని ఉప్పు, అదే కప్పుతో పావు కప్పు ధనియాల పొడి, 4 చెంచాలు జీలకర్ర పొడి, 1 చెంచా గరం మసాలా, 1 నిమ్మకాయ నిమ్మరసం, మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి, ఇలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఈ మిశ్రమాలు వేసేటప్పుడు మనం వేయించిన అల్లం మిశ్రమం కొద్దిగా గోరువెచ్చగా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడు మనం వేయించిన పొడుల్లో కానీ కారం ఉప్పులో కానీ చెమ్మ ఉంటే ఆ వేడి వల్ల చెమ్మ అనేది పోతుంది. ఇప్పుడు మరలా 150 గ్రాముల నువ్వుల నూనె నేను యాడ్ చేస్తున్నాను. మొత్తం ఈ పచ్చడికి 400 గ్రాముల నువ్వుల నూనె పట్టింది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మెదిపిన వెల్లుల్లి రెబ్బలను 10 వేసుకోవాలి. ఇలా పచ్చడి బాగా కలుపుకున్న తర్వాత 3 రోజులు ఆగితే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. నన్ను అడిగితే అసలు ఆగేవాళ్ళు ఎవరుంటారు, వెంటనే తినేయచ్చు. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మీ ఇంట్లో చికెన్ పచ్చడి పెడితే 3 రోజులు ఆగుతారా, వెంటనే తినేస్తారా? మా ఇంట్లో అయితే వారం రోజులు కూడా రాదు ఈ పచ్చడి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ ద్వారా తెలియచేయండి.